రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వ ఆగడాలు ఆపాలని మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి అన్నారు. లగచర్ల ఘటనపై ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ వికారాబాద్ జిల్లా పరిగిలో బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ఆందోళన చేశారు. అంబేద్కర్ చౌరస్తాలో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు. రైతన్నలకు సంకెళ్లు వేసి క్షోభకు గురి చేస్తున్నారని మహేష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతును జైల్లో వేసి శారీరకంగా హింసిస్తున్నారని ఆరోపించారు. రైతులపై అక్రమ కేసులను ఎత్తివేసి వెంటనే విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
చిన్న కేసు పెట్టి దాదాపు తప్పుడు ఎఫ్ఐఆర్లు చేస్తే హైకోర్టు కూడా మరి రెండు ఎఫ్ఐఆర్లు కొట్టేయడం జరిగింది. ఆ ఉన్నటువంటి కేసును బెయిల్ రాకుండా కాలయాపన చేస్తూ సెక్షన్లు మారుస్తూ మళ్ళీ ఆ ఛార్జ్షీట్ వేయకుండా కొడంగల్ కోర్టులో ఉన్న పరిధిని మళ్ళీ దానికి ఒక యాక్ట్ సెక్షన్ యాడ్ చేసి మొన్ననే దాన్ని నాంపల్లి పంపించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఈ సంఘటన దాదాపు రాష్ట్రమే కాదు దేశం మొత్తం కూడా చర్చిస్తుంది లగచర్ల రైతుల గురించి. మరి వారు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్, మహిళా కమిషన్ అన్ని దగ్గర పోయినప్పుడు వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ సందర్శించి నిజంగా కూడా రైతులకు అన్యాయం జరుగుతుందని వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది.